Praise the Lord. దేవుడి పేరట అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వచ్చాము. అలాగే ఈ నెల 31వ తారీఖు చివరి బుధవారం బాప్తిజాల కార్యక్రమం ఉంది.
ధవళవర్ణుడ పొగడెద నిన్ను ధవళవర్ణుడ కొనియాడి పాడి కీర్తించి వర్ణించెద నిన్ను నా ప్రభువా. కొనియాడి పాడి కీర్తించి వర్ణించెద నిన్ను నా ప్రభువా. నరులను గావగ పరమును వీడి నరులను
వినిపించినట్టుంది. ఎలీషా భక్తుడు ప్రవక్త, మరొక ప్రవక్త, ఆయన శిష్యుడు, భార్య, ఆయన చనిపోయాడు. ఆయన భార్య అప్పుల పాలై ఉంటుంది. భర్త ఉన్నప్పుడు అప్పులైనాయి. అప్పులోడు వచ్చి కొడుకుని తీసుకెళ్తాం పనికి అని చెప్పి లాక్కొని వెళ్తా ఉంటారు. కానీ దైవజనుడి దగ్గరికి వచ్చి మాకు అప్పించారయ్యా, నా భర్త బతికున్నప్పుడు అదే మీ దగ్గర పరిచయం చేశాడు మా మీ శిష్యుడు, ఆయన బతికున్నప్పుడు అప్పులైనాయి, ఆయన చనిపోయాడు, అప్పులోడు వచ్చి పిల్లలు తీసుకెళ్తానయ్యా దైవజనుడా అని ఏడ్చాడు. అప్పుడు ఆయన ఏమంటాడు తెలుసా? నీ దగ్గర ఏముంది అంటాడు. ఇంట్లో కొంచెం కుండలో నూనె తప్ప ఏమీ లేదయ్యా. సరే, నువ్వు బయటికి వెళ్ళి ఇరుగు పొరుగుల దగ్గర ఎన్ని పాత్రలు తెచ్చుకోగలవు అన్ని పాత్రలు తెచ్చుకోమంటాడు. అన్ని పాత్రలు తెచ్చుకుంటాడు. ఆమె కూడా ఒక దైవజనుడి భార్య, కానీ ఆయన చనిపోతాడు. అన్ని పాత్రలు తెచ్చుకుంటాడు. ఆ పాత్రలు ఇంట్లో పెట్టు, నువ్వు నీ పిల్లలు ఇంట్లోకి వెళ్ళి తలుపేసు, నూనె కుండ ఉందన్నావుగా, ఆ కుండలో నూనె పాత్రలన్నింటిలో పోయమంటాడు. ఎట్లా వచ్చిందండి ఆ కుండలో నూనె ఆ పాత్రలన్నింటిలోకి? చెప్పినట్టు చేయకపోతే పోయి ఇక ఆమె ఆ కుండ తీసుకుని, నూనె కుండ తీసుకుని పాత్రలో పోస్తూ ఉంటది. పాత్ర నిండిన దాకా కుండలోంచి నూనె వస్తానే ఉంటుంది. పాత్ర నిండిన దాకా కుండలోంచి నూనె వస్తానే ఉంటుంది. మొత్తం కుండలన్నీ పాత్రలన్నీ నిండిపోతాయి. పిల్లల్ని పంపించింది, ఇంకా తేపండ్రా, ఎవరు ఇయ్యట్లేదమ్మా, ఇచ్చిన కాడికి తెచ్చామంది. మొత్తం ఫుల్ అయిపోతాయి. అప్పుడు చెప్తే, దైవజనుడా పాత్రలన్నీ నిండిపోయాయి, ఇంకా అరువు ఎవరు ఇవ్వట్లేదు. రైట్, అందులో కొంత అమ్మిని అప్పు తెచ్చుకో, కొంత అమ్మి నీకు నీ పిల్లలకి భద్రం చేసుకోమని వదిలేస్తాడు.
అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేరులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేరు ఇక ముందు. నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెన,
ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
మాట్లాడుతున్నావు కనుక నాయన, ఈ మాటలన్నీ మా హృదయాల్లోనికి తీసుకుని నాయన నమ్మకంగా కొనసాగే కృపా భాగ్యాన్ని మాకు దయచేయమని, బాధ్యత కలిగి వ్యవహరించడానికి సహాయం చేయమని దయగల మీ హస్తాలకు అప్పగించు యేసయ్య ఉన్నత పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య నిత్య సహాయము సహవాసము సమకూడిన మనకును సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి ఆయన రాజ్యము చేరు పర్యంతం తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రభు యేసు.
వారు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి శ్రమ, శోధన, బాధ, వేదన, దరిద్రత, నింద, అవమానం, ప్రయత్నాలు, విఫలత, ఏ విషయంలో నలుగుతున్నారు దానంతటి నుండి యేసు క్రీస్తు అధికారం కలిగిన నామంలో విడుదల కలుగునుగాక. గొప్ప సమాధానము దయచేయి, ఆశీర్వదించు. నీ అభిషేకం బిడ్డల మీదకి రాని, వారి దేహాల్లో రోగములను స్వస్థపరచు, వారి శరీరంలో ఉన్న శోధన తీసివేయి, వారి చేత ఉంచబడిన నూనె నీ రక్తముగా మార్చి రోగుల మీద రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు. బిడ్డలందరినీ పేరు పేరున నీ హస్తాలకు అప్పగిస్తూ వారు ఎదుర్కొంటున్న ఏ వేదనైనా సరే నా ప్రభు నజరేయుడగు యేసు నామములో కొట్టివేయబడును గాక. సమాధానం కలుగును గాక, ఆదరణ కలుగును గాక, స్వస్థత, రోగముల నుండి విడుదల ప్రకటిస్తున్నాను.